ఈ నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది. నువ్వు కూడా నాలా ఎగ్జాక్ట్లీ సేమ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. This was my story, the most depressed time నా లైఫ్లో. యాంగ్జైటీ, స్ట్రెస్, తెలియని భయాలతో ఏడుస్తూ, ఎందుకు పనికిరాను అనే ఆలోచనలతో నా చేతిలో ఉన్న ఫోనే ప్రపంచాన్ని చూసే ఓ కిటికీలా మారిపోయింది. నన్ను ఇంకా ఈ స్థితి నుండి ఎవరూ బయటికి తేలేరు అనిపించింది. అప్పుడే ఒక ఎన్లైటన్మెంట్. పక్కనే ఉన్న ఆ పుస్తకం తెరిచి చూడు అంది నా అంతరంగం.
భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నాను.
అది నాకు హోప్ తిరిగి తీసుకుని వచ్చింది. నువ్వు అతి ఒంటరివి అనుకున్న ఆ సమయంలోనే దేవుడు నీకు అతి సమీపంలో ఉన్నారని రాసి పెట్టుకో.